సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలంలో ఉన్న గ్రామాలలో పార్లమెంటు BJP అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షోతో సుడిగాలి పర్యటన చేశారు. వెలిమెల, నాగులపల్లి గ్రామాలకు చెందిన ప్రజల ఇబ్బందులు తెలుసని, దగ్గరలోనే ఉన్న రింగ్ రోడ్ ఎక్కే భాగ్యం లేకుండా చేసిన ఘనత ఈ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు adelhi రవీందర్, BJP సీనియర్ నాయకులు నర్సింగ్ గౌడ్, చాకలి సత్యనారాయణ, నాగులపల్లి గ్రామానికి చెందిన బాలగొని రాంబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పెరగాలంటే నాలాంటి కోటేయింది. లేదు ఎవడ భూములు ఖాళీగా ఉన్నాయి, ఎవడ భూములు కబ్జా చేద్దాం, ఏడ అపార్ట్మెంట్ కట్టి అమ్ముకుందామంటే కారులకు చెయ్యలకు వేయింది. ఇప్పుడు మీరు కారు కొంటే కేసీఆర్ ముఖ్యమంత్రి కాడు, చెయ్యికి వేయకపోతే రేవంత్ రెడ్డి ఏం దిగిపోడు. ఒకసారి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలనుకున్నారు.
కాబట్టి మనం ఒక్కసారి ఆలోచించి నరేంద్ర మోడీ గారిని బలపరుస్తూ మన రఘునందన్ అన్న గారిని మేము పార్లమెంట్ కు పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అక్క అందరూ దృష్టిలో ఉంచుకోవాలి. ఇది కులం ఆధారంగా మతం ఆధారంగా ఆలోచించి వేయాల్సిన ఓటు కాదు. కేవలం జాతి భద్రత దృష్ట్యా మన భవిష్యత్ దృష్ట్యా ఆలోచించి వేయాల్సిన విషయం. అక్క నేను ఎవరిని విమర్శిస్తలేను, కాకపోతే ఒక్కసారి మీరు ఆలోచించండి. కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారు తన రాజకీయం కోసం తనకు టికెట్ రాకుంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి అన్యాయం జరిగినట్టు దాన్ని చూపెడుతున్నాడు. కానీ ఏ రోజు కూడా మన గ్రామ సమస్యలు ఉన్నప్పుడు మన గ్రామంలో ముదిరాజ్ వర్గం ఉంది, బీసీలో ఉన్నాం, ఎస్సీలో ఉన్నాం, ఎస్టీలో ఉన్నాం. అలా ఈ రోజు బీసీ నినాదం ఎత్తుకున్నాం. నీలం మధు ముదిరాజ్ గారు మన ఊరికి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.